హాయ్ వ్యూవర్స్, అందరు ఎలా ఉన్నారు? నేను వచ్చేసి ఈరోజు బోరబండలో ఉండే శ్రీ అయ్యప్ప పూజ సామాగ్రికి అయితే వచ్చేసినాను. ఈ పూజా స్టోర్లో వచ్చే మనకు అన్ని విధాల అన్ని రకాలైన పూజా సామాగ్రి అనేది ఇక్కడ దొరుకుతుంది. ఈ పూజా సామాగ్రి దొరకదని లేకుండా అన్ని రకాల పూజా సామాగ్రి దొరుకుతుంది. ఇక్కడ అయ్యప్ప స్వామి డ్రెస్సెస్, ఇంకా లక్ష్మీ నరసింహస్వామి, నెక్స్ట్ వెంకటేశ్వర స్వామి, అన్ని రకాల మాలలు, నెక్స్ట్ వచ్చేసి అన్ని విధాల ఒత్తులు, అన్ని రకాల ఫొటోసు, ఇంకా ఆర్టిఫిషియల్గా ఉండే పూలమాలలు అన్నీ ఇక్కడ మనకు దొరుకుతాయి. నేనైతే ఈ పూజా స్టోర్కి వచ్చేసి నేను లక్ష్మీ నరసింహస్వామి పూజ ఫోటో తీసుకోవడానికి అయితే నేనైతే ఇక్కడికి వచ్చేసినాను. నేనైతే 2 టైమ్స్ స్వాతికి వెళ్ళాలనుకున్నాను, బట్ కొన్ని ఆటంకాలు ఎదురయ్యేసి నేను స్వాతికి వెళ్ళలేకపోయినాను. సో నేను ఇంట్లో లక్ష్మీ నరసింహస్వామి పూజ చేసుకున్నామనేసి నేను లక్ష్మీ నరసింహస్వామి పూజ ఫోటో తీసుకోవడానికి ఇక్కడ వచ్చినాను. ఇక్కడ వచ్చేసి అయ్యప్ప స్వామి, ఈ అయ్యప్ప స్వామి పేరే పెట్టినారు కదా. సో మెయిన్లో వచ్చేసి ఎంట్రన్స్లో మనకు అయ్యప్ప స్వామి ఫోటో అయితే ఇక్కడ పెట్టడం జరిగింది. ఇంకా అన్ని రకాల కర్పూరాలు, ఇంకా పూజకు సంబంధించినవి ఇవన్నీ ఫ్లవర్స్ అంట. మళ్ళీ వాళ్ళు వీక్లీ వన్స్ ఒకసారి తెప్పిస్తారంట. మనం వరలక్ష్మి వ్రతం చేయించుకోవడానికి అమ్మవారి ప్రతిమ, అదేవిధంగా శివుని యొక్క ప్రతిమ, నెక్స్ట్ అన్ని రకాల ప్రతిమలు, తాబేళ్ళు, ఇంకా అన్ని రకాల రుద్రాక్షలు, గవ్వలు, ఇవి రకరకాల ఐటమ్స్ కొన్ని కొన్ని నాకు తెలియదు. రుద్రాక్ష మాలలు, ఇంకా అన్ని రకాల ఆయిల్స్ అంటే దీపం సంబంధించిన ఆయిల్స్, ఇంకా ఊదికడ్డీలు, నెక్స్ట్ ఇక్కడ కొన్ని ఈ గంధము చెక్క, గంధం వచ్చేసి దాని మీద మనము రుద్దుకోవచ్చు. అదేవిధంగా బ్యాంగిల్స్ అమ్మవారికి ఎప్పుడైనా పెట్టుకోవడానికి, అదేవిధంగా పెళ్ళికి సంబంధించిన రోలు, రోకలి, ఇంకా విసుర్రాళ్ళు, ఇంకా అన్ని పండగలకు వచ్చేసి మనము ఇంటి ముందు ముగ్గు వేసుకోవడానికి ముగ్గు, తర్వాత రంగులు, ఇంకా పేపర్ ప్లేట్స్, ఇంకా దేవుని ఫొటోస్ వచ్చేసి మనకు ఏ కాస్ట్ కావాలంటే ఆ కాస్ట్ ఉన్నాయి. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు మనకు దేవుని ఫొటోస్ అనేవి అవైలబుల్లో ఉన్నాయి. నేనైతే లక్ష్మీ నరసింహస్వామి ఫోటో కోసం నేను 3 షాప్స్ తిరిగినాను, నాకు ఎక్కడ దొరకలేదు. ఫైనల్గా ఈ గలీలోకి వచ్చేసి నేను ఈ అయ్యప్ప స్వామి పూజ స్టోర్లో నేను ఈ పటం అనేది లక్ష్మీ నరసింహస్వామి ఫోటో అయితే తీసుకున్నాను. అదేవిధంగా పెళ్ళికి సంబంధించినవి చాటలు, నెక్స్ట్ గంపలు, పెళ్లి కూతుర్ని తీసుకొని వస్తారు కదా అవి గంపలు, ఇంకా తిరగళ్ళు చూడండి, చిన్న చిన్న సైజు నుంచి కూడా మనకు అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. మనకు రేటు కూడా చాలా తక్కువగా ఇస్తారు. ఇవైతే వీక్లీ వన్స్ ఒకటి, అన్ని రకాలు వీక్లీ వన్స్ ఒకసారి తీసుకొచ్చి ఇస్తారంట. ఇంకా అయితే పూజ సామాన్ అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నేను మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇక్కడ బోరబండకు దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఈ షాప్ని తప్పకుండా విజిట్ చేయండి.